అందరికీ నమస్తే. నా పేరు అజయ్ శంకర్ ప్రసాద్. నా నెంబరు 9989057856. ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన Project తీసుకువచ్చాను. అదేమిటంటే 240 Square Yards లో 600 SFTతో 1 BHK construction చేసి ఇస్తున్నారు. ధర 39 లక్షలు మాత్రమే. ఎవ్రీ మంత్ రెంట్ కూడా ఇస్తున్నాను అని చెప్పారు. ఇది Gramapanchayathi Layout, non agricultural land కింద కన్వర్షన్ చేసి ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ తీసుకొని హౌస్ నెంబర్తో మనకి రిజిస్ట్రేషన్ చేసి ఇస్తారు. 70% బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇవి కాకుండా మా దగ్గర ఓపెన్ ప్లాట్స్ కూడా ఉన్నాయి. చదరపు గజం ధర 13,000. Layout size 9.5 acres, 108 ప్లాట్స్ ఉన్నాయి. కొన్ని Plots మాత్రమే ఉన్నాయి. ఇది పాత యాదగిరి గుట్ట గుడికి 5 కిలోమీటర్ల దూరంలో గల దాతారుపల్లి విలేజ్కి ఆనుకుని ఉన్నది.